I <laughs> గుంటూరు జిల్లా పెద్ద శివుడు అడుగెట్టాడు హలో అడుగుతున్నా అడుగు తినే వాళ్ళు ఎందుకు అరుస్తున్నావు ఏంది సిరాగ పడుతున్నా అబ్బాయి నా సంగతి తెలియదు నీకు దెయ్యాలుగా మన పేరు చెప్తే జడిసిపోయి కింద తడిసిపోయి పారిపోతాయన్నీ అంత లేదు నిద్రపోయా కూడా లేచేస్తాయి పదా పక్క పక్క అయినా నువ్వే నన్ను గెలిపించాలా పెట్టావా భయపడ్డారు కదా బట్ట ఎవరు నువ్వా ఈ మొహల్కి సంరక్షకుండే నువ్వు రక్షకులా లేవో రూపాయలు వస్తాను కేటాగీస్ కా Rick, soft break, break, soft break, break, salt. చెట్టు తల్లి చెప్తుంది మీ ప్రాణాలు జాగ్రత్త నువ్వు పాత్ర లింగే పంచాడా ఎనింగ్ రాంగ్ నథింగ్ మొత్తానికి ఇక్కడ ఏదో ఉంది జాగ్రత్తగా చూడబుద్ధి ఏంటిది ఇలా ఉంది ఇప్పుడు ఏం చేయాలి ఇప్పుడు శుభ్రం చేయాలి చెయ్యాలి తక్కువ పండగ చేసుకుంటున్నారు పాటలు అంటే పాటలు మూడు కోట్లు ఈ లేదో హాలిడే ట్రిప్ అనుకుంటున్నారు మ్యాటర్ లోకి ఎంటర్ అయితే కానీ కొట్టుకోదు గిలక వాట్ ఆర్ యూ టాకింగ్ ఇందులో డబుల్ మీనింగ్ ఏం లేదు గొంతుకాయ అందులో ఉంటారు కదా గిలక ఏమి నవ్వండి మీరు కదా చూస్తే దొడుచుకొని అప్పాయి ఆ టిఫిన్ రెడీ ఏదరా చట్నీ ఆల్లి చట్నీ ఏయ్ ఎవడ గంగారెద్దలా నీ మెట్ల గంట ఏంటి కంకణం నీకేంటంత ప్రాబ్లం అహా ఇలాంటి ఐటమ్స్ సోలో తీసుకోరాకూడదే కండిషన్ ఉంది కదా మరి దీని అలా చేశారు హలో ఇది మా అనువైతే మా జయజమున మెల్లేసింది ఆ ఇది గాని తీయాలంటే నా గొంతు కోసి తీయాల అర్థమైందా గొంతు గొంతుక నీ గా చెప్పు కోసుకో తీసుకో అయ్యో నాకే మొదల బాబు నీ గొంతు నీ దగ్గరే ఉంచుకో అయినా మీ ఆడవాళ్ళు గుండెలు కోయమంటే కానీ గొంతులు కోయర్లే చెప్పి అది అయినా ఏదంటే టీవీ షోలుగా ఆడవాళ్ళని ఎందుకు సెలెక్ట్ చేస్తారు ఎందు నిజంగా దేవుంటే ఏంట్రా ఆడాలని అంటున్నావు మాటలు జాగ్రత్తగా రాని ధైర్యం మీకంటే వన్ పర్సన్ మాకే ఎక్కువ ఎక్కువ హలో కొంచెం తగ్గు మొగోనికి ధైర్యం నేర్పించేదే ఆడది పుట్టగానే ప్రపంచాన్ని చూసినప్పుడు మనకేడుపు వస్తుంది నేనున్నాను అని ధైర్యం చెప్పే అమ్మ ఆడది సో ఫస్ట్ టైం మనకి ధైర్యం చెప్పిన ఆడదానికే ధైర్యం లేదనుకోవడం తప్పు కదా వెల్ చెప్పాలా ఈ రోజుల్లో ఆడవాడు తలుచుకుంటే ఏదైనా సాధించగలరు సో ప్లీజ్ రెస్పెక్ట్ ఉమెన్ అనవసరంగా ఆడవాళ్ళను తక్కువంచిన నా గుంటూరు పత్తే డాక్టర్ ధైర్యం ఉంటా నిరూపించమో అప్పుడు నమ్ముతాను సరే నువ్వే చెప్పు ఎలా ప్రూవ్ చేయాలో చెప్తా అయితే చిన్న పంద్యం ఎవరైతే భయం లేకుండా గేది మొహానికి ముప్పై సెకండ్ లిప్ కిస్ చేస్తారో వాళ్ళకు ధైర్యం ఉన్నట్టు భయపడుతున్నారా ఆ ఉద్దేశం నాకే మనసుగా శివుడా గేదికి పందికి కాదు అయిన ఆడలు మగోలకు మూతి ముద్దులు ఎట్టమని పెడతారు కానీ గేదెలకి పందులకి ఎట్టమని తేంది కడతానియా నేను రెడీ ఏ బార్బీ దానికి నువ్వు లిప్ లోకి ఇస్తావా ఎస్ ఇప్పుడు గెలుపు ముఖ్యం టార్గెట్ ఏదైనా రీచ్ అవ్వాలి ఆల్ ద బెస్ట్ బార్బీ యూ కెన్ డూ ఇట్ థ్యాంక్ యూ అశ్విన్ చూసింది చాలు లేదంటే వచ్చే జన్మలో గేదెల పడతా వచ్చే జన్మ దాకా ఎందుకంటే ఛాన్స్ ఇప్పుడు గేదెల పుట్టినా புஜம்மா புத்தம்மா நைன் ஜீரோ ஒன் ஜீரோ போர் ஜீரோ எயிட் ஜீரோ புத்தம்மா బుజ్జమ్మ రాత్రిపూట మాట్లాడుకోవడానికే చేసుకుంటున్న సెటపనియా నా పత్తిగా నీలో చాలా చిత్రాలు చిత్రాలున్నారా ముందు ముందు చాలా ఏయ్ శివుడు అయితే పడుకో అలా చెప్పు లైవ్ రా ఏంటే వచ్చి ముద్దు పట్టిందా ఉంటుందలే ఇంకా హలో నాకు నిద్ర వస్తుంది నువ్వు పడుకో గుడ్ నైట్ అలాగే రే బుజ్జా నీకోత్రి ప్రభుదేవా អឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺអឺ អ <laughs> <laughs> ឺ <laughs>